మీనరాశి వారికి జూన్ 14, 15, 16 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు కూడా పక్కన పెట్టి 10 నిమిషాలు ఈ వీడియోకి సమయాన్ని కేటాయించి చూడండి. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా మీనరాశి వారి గురించి చెప్తూ ఉంటారు. కానీ చాలా చోట్ల నుండి బోలెడంత ఇన్ఫర్మేషన్ని మీనరాశి వారి కోసం సేకరించి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. మీకున్న ఎటువంటి అనుమానాలకైనా ప్రశ్నలకైనా కానీ ఈ వీడియోలో పూర్తి సమాధానం దొరుకుతుంది. అంతేకాకుండా మీరు పడుతున్న చిన్న చిన్న కష్టాలకి, పెద్ద పెద్ద బాధలకి, సమస్యలకి అన్నింటికీ కూడా ఈ వీడియోలో చిన్న చిన్న పరిహారాలు అనేవి కూడా ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మొదటిసారి కనుక మా ఛానల్లోకి వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మరికొంతమంది మీనరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. మీనరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, ఎటువంటి కల్మషం లేని వ్యక్తులు అన్నమాట. అంటే మనసులోనైనా కలలోనైనా కానీ ఎదుటి వారికి ఎటువంటి అపకారం చేద్దాము అని చెప్పేసి ఎప్పుడూ కూడా అనుకోరు. కనీసం వీరికి నష్టం చేసిన వాళ్ళని చూసినా కూడా కొన్ని కొన్ని సమయాలలో జాలిపడే గొప్ప మనసున్న వాళ్ళు ఈ మీనరాశి వారు. ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే వెంటనే వీరి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అంత సెన్సిటివ్ పర్సనాలిటీ అని చెప్పి చెప్పుకోవచ్చు. పైకి చాలా గంభీరంగా ఎదుటి వారిని కొట్టేటట్లుగా, ఎదుటి వారితో మాట్లాడడానికి ఇష్టం లేనట్టుగా, కొంచెం గరానాగా, కొంచెం పొగరుగా అలా కనిపిస్తారు మీనరాశి వారు. కానీ వీరిది చాలా మంచి మనసు, చాలా సెన్సిటివ్ మనసు. కాకపోతే ఎదుటి వారితో వెంటనే కలుపుగోలుగా ఉండలేనన్నమాట. అంటే మనుషులున్న తర్వాత అందరూ కూడా ఒకే రకంగా ఉండరు కదండి. కొంతమంది ఏంటంటే ఈజీగా ఎదుటి వ్యక్తులతో కలిసిపోతారు. మరికొంతమంది ఏంటంటే కొంచెం అలవాటు పడాక కలిసిపోతూ ఉంటారనమాట. అలా రెండవ జాతికి చెందిన వాళ్ళు ఈ మీనరాశి వాళ్ళు. వీళ్ళు మనుషులతో కలవట్లేదు కదా అని చెప్పేసి వీరికి పొగరు గరానా ఉంది అంటే నిజంగా పొరపాటు పడినట్టే. ఎందుకంటే ఎటువంటి పొగరు కానీ, ఘరానా కానీ, కల్మషం కానీ, ఈర్ష్య కానీ ఈ మీనరాశి వారికి అస్సలు ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పేసి అనుకునే వ్యక్తుల్లో మీనరాశి వారు మొదటి స్థానంలో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తిగతంగా వీరికున్న మంచి మనసుకి కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు కూడా పట్టి పీడిస్తూ ఉన్నాయి. పోయిన సంవత్సరం వరకు కూడా కొన్ని పర్సనల్ విషయాల వల్ల చాలా సమస్యలని ఎదుర్కొన్నారు. మానసికంగా చాలా బాధలు పడ్డారు, చాలా మానసికంగా నలిగిపోయారని చెప్పి చెప్పుకోవచ్చు.
అయినప్పటికీ కూడా కొంచెం ఇప్పుడు ఆ సమస్యల నుంచి ఊరట కలిగించి కొంచెం మనశ్శాంతిగా ఉంటున్నారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను మీనరాశి వాళ్ళు చాలా అంటే చాలా సెన్సిటివ్ అండి. ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో ఇంత సెన్సిటివ్ పర్సనాలిటీ చాలా చాలా తక్కువగా ఉంటారు. కానీ ఇంత సెన్సిటివ్ పర్సన్స్ డేర్ అండ్ డాష్గా ఉన్న ప్రజల మధ్య ఉండడం కూడా చాలా కష్టం. అంటే ఊరు కురికినే మానసికంగా కుంగిపోతారు, చీటికి మాటికి కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి, మొహమాట పడుతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారన్నమాట. అలా ఆ జాతికి చెందిన వాళ్ళు కాబట్టి వీరితో ఏంటి అంటే వీరి గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు, వీరి పక్కనే ఉన్న వాళ్ళకైతే వీరి యొక్క మెంటాలిటీ, వీరి యొక్క మనస్తత్వం అనేది పూర్తిగా అర్థమవుతుంది. కానీ కొత్త వారికి మాత్రం కొంచెం వీరు అంటే కొంచెం గరానా, అమ్మాయిలకి వీరికి కొంచెం పొగరమ్మ అన్నట్లుగా చెప్పుకునేటట్లుగా ఉంటారన్నమాట. ఆ ఒక్కటి వీరిలో కొంచెం మైనస్ పాయింట్. ఇప్పటికైనా కానీ అంటే 30 సంవత్సరాల లోపు ఒక లెక్కగా ఉంటారు మీనరాశి వాళ్ళు. 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక లెక్కగా ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని కాస్త ఎవరితో మాట్లాడితే ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర మొహమాట పడకూడదు, ఎవరి దగ్గర డేర్ అండ్ డాష్గా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ప్రవర్తించడం వల్ల వీరి జీవితాలలో కొన్ని గొప్ప మార్పులే కలుగుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే అయిన వాళ్ళ దగ్గర కూడా వీళ్ళకి మొహమాటం అనేది ఉంటుంది. ఈ విధంగా అయిన వాళ్ళ దగ్గర కూడా మొహమాటం అనేది ఉండడం వల్ల వీరిని వీరి కుటుంబ సభ్యులను కొన్ని అవసరాలకు వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటారన్నమాట. అయిన వాళ్ళే కాబట్టి అయిన వాళ్ళతో కూడా రఫ్ అండ్ టఫ్గా ఉండడం అనేది వీరికి చాలా ముఖ్యమన్న విషయం అయితే మీనరాశి వాళ్ళు తెలుసుకోవాలి. అంతేకాకుండా మీనరాశి వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. మీనరాశి వారు కుటుంబానికి ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఇస్తారు. కుటుంబం అన్నా బిడ్డలన్నా కానీ చాలా ప్రాణంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి స్నేహితులకు కూడా కొంచెం తక్కువగా ఉంటారు. ఎవరితో ఎక్కువగా కలవరన్నమాట. నా ప్రపంచం ఏంటో, నేనేంటో, నా పనేంటో నేను చూసుకుంటున్నాను కదా, నా పని ఇలా గడుస్తుంది కదా, నా పనుల్ని నేను చూసుకొని నా కుటుంబం వరకు నేను చూసుకొని నా కుటుంబంతో నేను ఉంటాను, ఒకరితో నాకెందుకబ్బా అన్నట్లుగా ఉంటారన్నమాట. ఎక్కువగా కుటుంబంతోనే కలిసి ఉంటారే తప్ప బయటి వాళ్ళతో ఎక్కువగా స్నేహంగా ఉండడానికి ఇష్టపడరు. వీరి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఆ విధంగానే ఉంటుందన్నమాట. వీరికి ఈ మధ్య కొన్ని రకాలైన కష్టాలు, కొన్ని రకాలైన సమస్యలు, ఇబ్బందులు కూడా చవిచూస్తూ ఉన్నారు. హెల్త్ పరంగా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పి కొంచెం మానసిక ఒత్తిడి, కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం అయితే కూడా జరుగుతుంది. కొంచెం హెల్త్ పరంగా అంటే మైగ్రేన్, తలనొప్పి రావడం, కొంచెం భుజాలు నొప్పులు, కాళ్ళు నొప్పులు అనిపించడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, గుండెల్లో దడగా అనిపించడం, ఇటువంటి సమస్యలతోటి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా ఒక్కటే కారణం ఏంటంటే వీరికున్న అతి ఆలోచన. ఏదైనా కానీ చాలామందిని మనం గమనించినట్లయితే ఏదైనా ఒక విషయం గురించి మనం చెప్తే సైలెంట్గా తీసుకొని ఓకే అని చెప్పి పక్కన పెట్టేస్తారు. మీనరాశి వాళ్ళు అలా కాదు, ఏదైనా కానీ చాలా డీప్కి వెళ్ళిపోతారనమాట. డీప్లో కూడా డీప్లోకి వెళ్ళిపోతారు అన్నమాట. అంతా పర్టికులర్గా ఆలోచిస్తారు. చిన్న విషయమైనా కానీ వాళ్ళు భూతద్దంలో చూసుకొని పెద్దదానిలాగా ఆలోచిస్తారన్నమాట. వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే అది. చిన్న డ్రెస్ కొనాలన్నా 10 చోట్ల తిరుగుతారు. చిన్న బంగారం కొనాలన్నా 10 చోట్ల తిరుగుతారు. 10 సార్లు ఆలోచిస్తారు. ఎప్పటికో ఎంతోమంది చెప్తే ఓకే చెప్పినా ఎప్పటికో ఓకే అంటారు. అలా ఆ టైప్ ఆఫ్ వ్యూలో కొంచెం ఆలోచన విధానం అనేది కొంచెం ఎక్కువగా డీప్గా ఆలోచిస్తారన్నమాట. కాస్త డిప్రెషన్ తగ్గించుకోండి. అంటే ఏది శాశ్వతం కాదు. భూమి మీద మనిషి ప్రాణానికి గ్యారంటీ లేని జీవితాలు ఇవి. కాబట్టి ఏది కూడా అంత డీప్గా వెళ్ళకండి. డీప్గా వెళ్ళడం మంచిది కాదు. దానివల్ల మీకు నష్టం జరగనంత వరకు మంచిది. దానివల్ల మీరు నష్టపోతున్నప్పుడు ఆ నష్టపోవడం మీరు పక్కకు నెట్టాలంటే డిప్రెషన్ని తగ్గించుకోవాలి. కాబట్టి కాస్త అంత డీప్గా వెళ్ళకుండా పైనే ఆలోచించుకొని పై పైన చేసుకొని నిర్ణయాలు వచ్చినప్పుడు కుటుంబంతో కలిసి సలహాలు తీసుకొని ముందుకు వెళ్తే బెటర్ అని చెప్పి నా ఒపీనియన్ అన్నమాట. అంత డీప్గా వెళ్ళకుండా వెంటనే బెస్ట్ అని చెప్పిన నా ఒపీనియన్ అన్నమాట. ఇది ఒకటి ఆలోచించుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీనరాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే జూన్ 14, 15, 16 తేదీల్లో చాలా సక్రమంగా జరుగుతుందన్నమాట. ముఖ్యంగా వృత్తిపరంగా చూసుకుంటే చిన్న పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళు, వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళకైనా, సాఫ్ట్వేర్లకైనా, వ్యాపారస్తులకైనా, ఎవరికైనా కానీ చాలా మంచిగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో ఒక రోజు చాలా బిజీగా ఉంటారన్నమాట. ఇక మిగతా 2 రోజులు కొంచెం అంత బిజినెస్ అనేది ఉండదు, కొంచెం స్ట్రెస్ తగ్గించుకుంటారు. ఈ 3 రోజుల్లో వీరికి ప్రయాణం తగిలే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఇక అంతేకాకుండా ఓవరాల్గా మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. డబ్బుకు సంబంధించి గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మీనరాశి వారికి చాలా వరకు కూడా పర్లేదని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి టెన్షన్లు కుటుంబానికి సంబంధించి ఉండవు. హ్యాపీగా ఈ 3 రోజుల్లో 2 రోజులు కుటుంబంతో ఎక్కువగా టైంని స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు అన్నమాట.
ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళకి, రాజకీయ నాయకులు కూడా ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా కొన్ని రకాలైన ఇబ్బందులను చూస్తారు, కొన్ని రకాలైన ఎడబాటులన్నీ కూడా చూస్తారు, కొంచెం బాధపడతారు, కొంచెం ఫీల్ అవుతారు. ఈ 3 రోజుల్లో కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఈ 3 రోజుల్లో కూడా ఇటువంటి డిస్టర్బెన్సెస్ చూడాలి తప్పదు. తర్వాత మళ్ళీ మామూలుగా కలిసే అవకాశం అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక సంతానపరంగా చూసుకుంటే ఎవరికైతే సంతాన భాగ్యం లేదో అని చెప్పి మెడికల్గా వెళ్తారో బరువు తగ్గించుకొని మంచి ఆహారాన్ని, పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ ప్రతిరోజు కూడా మంచిగా ఎక్సర్సైజెస్ చేసుకుంటూ కాస్త బరువు తగ్గే ప్రయత్నం చేస్తే సంతానం మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి వివాహ భాగ్యం కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాస్త వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఆ వివాహం కోసం కొంచెం గట్టి ప్రయత్నాలైతే చేస్తే తప్పకుండా మీకు ఈ సంవత్సరంలోనే వివాహ భాగ్యం కలుగుతుంది అని చెప్పి రాసి పెట్టి ఉందండి. ఇక ఓవరాల్గా మీకు ఉన్న సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా తొలగించుకోవడం కోసం, అంతేకాకుండా మీనరాశి వారు చాలా అందంగా ఉంటారు. రూపం విషయానికి వస్తే చక్కటి రూపము, విశాలమైన నుదురు, పెద్ద పెద్ద నేత్రాలు, ఒత్తైన కురులు, చక్కటి చిరునవ్వు, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షణీయంగా ఆకట్టుకునే మాట తీరు ఇవన్నీ కూడా వీరి సొంతమని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి నరదృష్టి, నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బయట వారి కంటే కూడా అయిన వారిలోని వీరికి నరదృష్టి ఎక్కువగా పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరు అయిన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి ఇప్పటికే మీనరాశి వాళ్ళకి తెలిసే ఉంటుంది. కాబట్టి ఎవరు ఎలా అయిన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు తెలుసుకుని వాళ్ళకి తగ్గట్టుగా వారు మీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో మీరు కూడా అదే విధంగానే ప్రవర్తించి ఎవరికి ఎటువంటి సమాధానం ఇవ్వాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీ యొక్క బిహేవియర్ అనేది కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. విషయానికి గుర్తుపెట్టుకోండి. ఇక మీకున్న నరదృష్టి తొలగిపోవడం కోసం ప్రతి ఆదివారం ఎర్రనీళ్లు తీసుకుంటూ ఉండడం, ఇంటికి బూడిద గుమ్మడికాయతో అమావాస్య రోజున దిష్టి తీసేస్తూ ఉండడం, అంతేకాకుండా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, విభూదిని శివాలయం నుంచి తెచ్చుకొని ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు నుదురున విభూదిని ధరించడము, కాస్త స్నానం చేసే నీటిలో విభూదిని వేసుకోవడం వల్ల మీకు ఉన్న నరదృష్టి దోషాలనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళినప్పుడు సింధూరాన్ని తెచ్చుకోవడము, ఏదైనా ముఖ్యమైన పనుల మీదకు వెళ్ళేటప్పుడు సింధూరాన్ని ధరించి బయటకి వెళ్ళడము, అంతేకాకుండా బయటకి వెళ్ళేటప్పుడు జేబులో ఒక పచ్చటి నిమ్మకాయని వేసుకొని వెళ్ళడం, ఆ నిమ్మకాయని ఇంటికి వచ్చేటప్పుడు ఇంటి బయటనే ఎడమ చేతి వైపు 3 సార్లు, తల వైపుగా కుడి చేతి వైపుగా 3 సార్లు ఆ నిమ్మకాయని తిప్పి వేసుకొని దూరంగా విసిరి పడేయడము. దీనివల్ల ఏంటంటే మీకు ఉన్న నరదృష్టి, నరఘోష అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, తులసి మాలలు సమర్పించుకోవడం, స్వామివారికి రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర గ్లాసుడు పాలు గ్లాసుడు నీళ్లుతోటి ఆ యొక్క చెట్టు మొదట్లో పోయడము, ఆ చెట్టు దగ్గర నేతితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల మీకు ఉన్న అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు అయితే ఏవీ లేవండి. హ్యాపీగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. అర్థమైంది కదా? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి గనక మా ఛానల్లోకి వచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీరిచ్చే ఒక లైక్ మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.